హాయ్ అండి, అందరికీ నమస్తే. భార్య చేసే పూజలు, వ్రతాల్లోని ప్రతిఫలం భర్తకు దక్కుతుందా? పురాణాలు ఏం చెబుతున్నాయి? మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది పెళ్లి చేసుకున్న జంటల్లో భర్త పనిలో బిజీ బిజీగా ఉండటంతో భార్యలు గుడికి వెళ్లి పూజలు చేస్తుంటారు. అయితే వీరిలో చాలా మందికి ఓ సందేహం ఉండే ఉంటుంది. అసలు భార్య చేసిన పూజల ప్రతిఫలం భర్తలకు దక్కుతుందా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పురాణేతిహాసాల ప్రకారం భర్త ఏ ధర్మకార్యం చేసినా ఆ పుణ్యంలో సగభాగం భార్యకు వస్తుంది. భర్త చేసే పాపకార్యాల్లో మాత్రం ఆమెకి భాగం వెళ్ళదు. అయితే సహధర్మచారిణి ఎన్ని పూజలు పుణ్యకార్యాలు చేసినా సరే ఆ ప్రతిఫలంలో కొంచెం కూడా భర్తకు తగ్గదు, భర్తకు దక్కదు. మన ధర్మశాస్త్రాలు ఆత్మవై పుత్రనామసి అంటున్నాయి. అంటే తండ్రి ప్రతిరూపాలుగా కుమారులు ఉంటారు. అందుకే తండ్రికి చెందిన సిరి సంపదలతో పాటు పుణ్యపాపాల్ని కూడా పిల్లలకు భాగం ఉంటుంది. కుటుంబానికి పెద్దగా ఉండే పురుషుడు బాధ్యతాయుతంగా కుటుంబ సభ్యులు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవాల్సిన ఇంటి బాధ్యత అతనిపైనే ఉంటుందని మన సనాతన ధర్మం చెబుతోంది. ఇంట్లో జరిగే అన్ని పూజా కార్యక్రమాల్లో భాగం కావాలి. ప్రతి ధర్మకార్యాన్ని తానే బాధ్యతగా భావించి పూర్తి చేయాలి. భార్య గుడికి వెళుతుంది కదా అని తాను తప్పించుకోకూడదని మన పురాణాలు చెబుతున్నాయి. ఇంటి పెద్ద పుణ్యకార్యాల్లో పాలు పంచుకోకపోతే ఫలితం దక్కదు. ముందు తన ప్రవర్తనలో ఎలాంటి దోషాలు దొర్లకుండా, పిల్లలు ఎలాంటి తప్పులు చేయకుండా చూసుకోవలసిన బాధ్యత తనపైనే ఉందని పురాణాలు చెబుతున్నాయి. Thanks for watching.